పసుపు పసుపు సకల శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి పదార్థం. పసుపుకి స్త్రీ జీవితానికి విడదీయలేనటువంటి అనుబంధం ఉంది. ఇంకా చెప్పాలంటే పసుపుకి మనిషి యొక్క జీవితానికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. బిడ్డ పుట్టినది మొదలు అనేక శుభకార్యాల్లో పసుపు ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రతి హిందూ స్త్రీ పూర్వకాలంలో ముఖానికి పసుపు రాసుకునేవారు. అంతేకాకుండా కొత్త పెళ్లి కూతురు యొక్క పాదాలకు పసుపు పారాణయి కూర్చుంటుంది. మంగళ స్నానాలలో పసుపు యొక్క పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. పసుపు కొమ్ములను రోకలికి కట్టి పెళ్లి పనులను ప్రారంభిస్తారు. అంతేకాకుండా రోలులో పసుపు కొమ్ములు వేసి దంచి పసుపు పొడి తయారు చేయడం మనం పెళ్లిలో చూస్తున్నటువంటి తంతు. పసుపు కొమ్ములు పసుపు లేకుండా అసలు పెళ్ళి జరగడం అనేది ఊహించలేం. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళలో పసుపు కోసమే ఒక కార్యక్రమంగా హల్దీ వేడుకలను ఏర్పాటు చేసి పసుపుని తమ పెళ్ళిళ్ళలో ముఖానికి రాసుకుంటూ తరువాత పసుపు నీళ్లను మంగళ స్నానాలలో వేస్తూ ఈ విధంగా ఒక వేడుకలాగా పసుపుతో పెళ్లి కార్యక్రమాలను జరిపించడం మనం చూస్తున్నాం. పసుపు పూయండమ్మ ముత్తైదులారా మా ఇంటి బంగారు లక్ష్మికి, పుత్తడి బొమ్మకు పసుపు పూయండమ్మ ముత్తైదులారా మా రతనాల రాశికి అంటూ పసుపు పూస్తూ నవవధువును పెళ్లికి సిద్ధం చేస్తారు. అప్పటి వరకు ఆ ఇంట్లో తిరిగిన సిరుల పంటను, ఆ ఇంటి సీతమ్మను పెళ్లికి సిద్ధం చేస్తారు. ముత్తైదువులంతా పన్నీరు పసుపు కలిపినటువంటి నీళ్ళతో మంగళ స్నానాలు చేయిస్తారు.